ఏది ఇంట్లో డెలివరీకి 5,000 రూపాయలు లేక తిప్పలు పడ్డటువంటి రోజులు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున అప్పిచ్చేవాడు వాళ్ళకి మళ్ళీ లేరు బ్యాంకులు కూడా.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున చూస్తే 10,000 రూపాయలు ముద్రా లోన్ ఇచ్చేస్తున్నారు.
అవును. అవును.
నెలకు 1,000 రూపాయలు ఎట్లా కనుక మనకు ఆ రోజుల్లో ఉండుంటే ఎంత పండగ చేసుకుని ఉండేవాళ్ళం.
అదే గదా! హ్మ్.
ఇవాళ సదుపాయం మారింది.
అవును.
ఇది తీసుకొచ్చినోడు నరేంద్ర మోడీ.
ఒక కాశ్మీర్ అంశము, ఆర్టికల్ 370 లేదంటే మొన్న అయోధ్య అంశము. ఇవి మోడీ గెలుపు ధీమాని పెంచాయా?
సింపుల్ లాజిక్ ఏంటంటే సమస్యను సృష్టించి ఒకరిని బాధ పెట్టి ఒకరిని సంతోషపెట్టి ఆ సంతోషపడే వాళ్ళ కూటమి వల్ల ఓట్లు సాధించాలనేది కాంగ్రెస్ విధానం.
హ్మ్.
అందరికీ అభివృద్ధిని పంచి ఆ సంతోషంలో ఉన్నప్పుడు ఓటు కావాలని కోరుకుంటున్నది బీజేపీ విధానం.
హ్మ్.
Very simple logic.
హ్మ్. హ్మ్. హ్మ్.
మైనార్టీలను బుజ్జగించి మెజార్టీలను హింసించి ఆంధ్ర వాడిని వేధించి తెలంగాణ వాడిని సంతోషపెట్టి ఓట్లు సాధించడం అనేది స్టిల్ now.
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడతాడు రాహుల్ గాంధీ
హ్మ్.
మైనార్టీలకి అని?
అవును.
ఎప్పీజ్మెంట్ పాలిటిక్స్. ఒకరిని సంతోషపెట్టి ఒకరిని బాధ పెట్టి సంతోషపడే గ్రూపు పెంచుకుని, లేదా సంతోషపడే గ్రూపు 20-30% ఉన్నా వాళ్ళు సాలిడ్గా ఓటేస్తారు, అదే సందర్భంలో బాధపడేటువంటి వాళ్ళు డివిజన్ అయిపోతారు కాబట్టి అన్నటువంటి పాత 70లు 80ల నాటి ఫార్ములానే ఫాలో అవుతున్నాడు.
హ్మ్. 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 అంటే అదే అతిపెద్ద సెక్యులర్ పార్టీ అంటారు అందుకే. హ్మ్.
అప్పుడు ఏంటంటే ప్రజలకి ఒకసారి కూడా తమ సంతోషాన్ని ఆస్వాదించాల.
హ్మ్.
అందువల్ల ఈ బాధతో పోల్చుకుంటే ఇది బెటర్ కదా అన్నటువంటిది.
హ్మ్.
ఇవాళ సంతోషాన్ని ఆస్వాదించేశారు ప్రజలు. ఇవాళ ఎక్కడ ఎందుకండి, నాకు ఊహ తెలిసి నేను హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయడం అన్నటువంటిది నా 10th క్లాసులో గుంటూరులో.
హ్మ్.